Hello friends, welcome back to my new vlog. So ఇవాళ వీడియో వచ్చేసి ఇవాళ అయితే lucky పాపతో నాకు పెద్ద టాస్క్ అన్నమాట, ఎప్పుడు ఉండేది. సో చా నా చేతికి చూసారా గోరింటాకు నేను పెట్టేసుకున్నాను. ఇంకా lucky పెట్టడంతో నేను ఎలా lucky కాళ్ళతో చేతులతో ఎలా ఫైటింగ్ చేస్తానో ఈ వీడియోలో చూడండి. సో నాకు చాలా ఇష్టం lucky గోరింటాకు పెట్టడం, బట్ దానికి అస్సలు ఇంట్రెస్ట్ ఉండదు అన్నమాట. ఇవాళ lucky గోరింటాకు పెడితే ఎలా బిహేవ్ చేస్తుందో ఈ వీడియోలో చూసేసేయండి. ప్లీజ్ ఒక వీడియోకి అయితే ఒక లైక్ చేసి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.
ఇక్కడ చూడండి, lucky పాపకి ఇలా కూర్చున్న పెట్టాను. నాకు ఇష్టం కాళ్ళకు చేతులకు చక్కగా గోరింటాకు పెట్టాలని నాకు నిజంగా చాలా ఇష్టం. కానీ lucky అస్సలు సపోర్ట్ చేయదన్నమాట. సో ఇది గోరింటాకు అయితే ఇగో మొన్న ఫామ్ హౌస్ తీసుకో పోయినప్పుడు అయితే గోరింటాకు తెచ్చుకున్నాను, నేను ఆల్రెడీ పెట్టేసుకున్నాను. చూసారు కదా ఎంత రెడ్గా అయిందో. సో lucky కూడా పెట్టాలని నాకు ఇష్టం. దానికి కొంచెం ఇలా పెడితే కొంచెం ఎంతన్నా కొంచెం యూస్ గోరింటాకు హెల్త్కి చాలా మంచిది అంటారు కదా. సో అలాగా లక్కీకి పెట్టడం నాకు చాలా ఇష్టం. బట్ ఎప్పుడు కానీ అస్సలు రెడ్గా ఎవరికి అస్సలు ఉంచుకోదు. ఇప్పుడు కాళ్ళకి గోరింటాకు పెట్టి మొత్తం కవర్తో ప్యాక్ చేయాలన్నమాట. సో బట్ కవర్ ఏదో మూలనైతే కవర్కి అయితే హోల్ పడుతుంది లాస్ట్కి. సో ఇది మొత్తం.
అండ్ ఫ్రెండ్స్ చూసారు కదా, మొత్తానికైతే ఈ రోజు అయితే పర్వాలేదు, బాగానే పెట్టించుకుంటుంది. కాళ్ళు అటు ఇటు కొంచెం కదిలించట్లేదు. సో ఇది ఇంకా చిన్నప్పుడైతే చాలా ఇష్టాలు ఉండే, పట్టీలు పెట్టడం కానీ ఇలా గోరింటాకు పెట్టడం నాకు చాలా పిచ్చి అన్నమాట. lucky పాపకి ఇలా పెడుతుంటే నాకు చాలా సంతోషం. కానీ ఇంకా పాప ఇలా అయిన తర్వాత ఇంకా కోరికలన్నీ నేను కూడా చంపేసుకున్నాను. సో అలాగా, ఎందుకంటే తనకి హెల్త్ బాగుండదు, ఇవన్నీ పెట్టాలంటే తనకి ఇబ్బంది పెట్టడం ఎందుకు అని చెప్పేసి. అండ్ ఇంకా పట్టగొలుసులు అయితే ఒక నాలుగైదు జతలు ఉండే. సో అవన్నీ కూడా పెట్టకపోయి, ఎందుకు రీజన్ ఉంది దాన్ని కూడా పెట్టకపోవడానికి. సో గజ్జల సౌండ్ వస్తుంది కదా, ఆ సౌండ్ అయితే ఇంకా సౌండ్కి పడుకునేదే చాలా తక్కువ, సౌండ్కి లేచి కూర్చునేది అన్నమాట. ఇంకా లక్కీకే కాదు, నేను కూడా పట్టీలు అస్సలు పెట్టుకోను, నాకు నచ్చదు. ఎప్పుడైనా కానీ పట్టీలు పెట్టుకుంటే వన్ ఆర్ టూ ఏదైనా ఫంక్షన్స్ ఉన్నప్పుడు అలా పెట్టుకొని తీసి పక్కన పెట్టేస్తాను. కానీ ఆ మామూలుగా అయితే అసలు సౌండ్ లేని పట్టీలే పెడతాను నేను. ఎందుకో lucky వల్ల ఆ పట్టీలకు నేను కూడా దూరం అయిపోయినా, నాకు కూడా నచ్చదు. ఎందుకంటే చిన్నప్పుడు పాపకలా నేను పట్టీలు పెట్టుకొని సౌండ్ చేసి అటు ఇటు నడుస్తూ ఉంటే పాప అసలు నిద్రపోయేది కాదు. కొంచెం సౌండ్ ఇట్లా పిన్ డ్రాప్ సైలెన్స్ ఉండేదన్నమాట. అప్పుడు నిజంగా చాలా టార్చర్ అనుభవించాము. ఎందుకో ఇప్పటికి కూడా ఆ పట్టీలు పెట్టుకోవడం నాకు అస్సలు నచ్చదు. ఇంకా lucky కంటారా, lucky పెట్టుకోవద్దు, దానికి డిస్టర్బ్ చేయాలని నేను అనుకోవట్లేదు. ఎందుకంటే అది ఎంత ఫ్రీగా ఎంత కంఫర్ట్గా ఉంటే అంత మంచిదన్నమాట. ఎందుకు నేను ప్రతి విషయంలో lucky పాపను ఇబ్బంది పెట్టకుండా అలా కాంప్రమైజ్ అవ్వాల్సిన అవసరం అయిపోయింది మా లైఫ్లో. మొత్తానికి అన్నీ కాంప్రమైజ్లే అన్నమాట.
ఈ కాలు కూడా మొత్తం పెట్టేసిన, దీన్ని కూడా ప్యాక్ చేసి కవర్తో ఇలా కవర్ చేసేస్తాను, కట్టేస్తున్నా. ఇంకా lucky కాళ్ళు లేవు.
ఓకే, కాళ్ళకి అయిపోయింది, ఇప్పుడు చేతులకు పెడదాం. చేతికి పెడుతున్నా చూడు, ఈ చెయ్యి అసలు లెఫ్ట్ హ్యాండ్ ఎక్కువ అస్సలు ఫింగర్స్ కూడా ఓపెన్ చేయదు, అస్సలు ఓపెన్ చేయదు lucky ఈ చేతులు అయితే. ఇది కొంచెం ఓపెన్ చేయడానికి నేను ట్రై చేసిన అనుకోండి, మొత్తం ఎట్లా పిడిసేసినట్టు అవుతుందేమో దానికి. అస్సలు ఈ లెఫ్ట్ హ్యాండ్ అయితే అస్సలు ఓపెన్ చేయనియదు. చూస్తున్నారా, పెడుతూ ఉంటేనే మొత్తం ఇక చేతిలో ఇక రెడ్గా అయిపోతుంది గోరింటాకు. మొత్తం ఇలా అప్లై చేసేసి దీనికి కూడా ఒక కవర్ కట్టేస్తాయి. దీనికి కవర్ దగ్గర అటు పక్క అయిపోయింది. నెక్స్ట్ ఇగో రైట్ హ్యాండ్కి, రైట్ హ్యాండ్ మొత్తం ఇది ఉన్నదంతా ఇక మొత్తం దీనికి పూసేస్తున్నాయి. పెద్ద సాహసం చేయాలి దీన్ని గోరింటాకు పెట్టాలంటే. దీనికి కవర్ the cover. Dheeraj కూడా బాగా హెల్ప్ చేస్తాడు, వాడే ఈ వీడియో అంతా తీసేది ధీరజ్ బాబు. ఆ ఓపెన్ చేయి, కవర్ ఓపెన్ చేయి.
వీడియో తీస్తుంటే అదే తీస్తుంది.
ఇప్పుడు ఆడ ట్రై పాడికి పెట్టినావు కానీ ఏదో తపన కొంచెమన్నా హెల్త్కి ఏమన్నా వేడికి కొంచెం చలవ చేస్తే కదా. ఆగా ఒక్క నిమిషం, ఇది ఉన్నదంతా పూసేద్దాం. ఆగురా, ఇటు పెట్టు కవర్. ఏ మంచిగా కూర్చో. అరే అంత పుయ్య కవర్కి. చాలు కట్టేసి. కాళ్ళు రెండు కాళ్ళు రెండు చేతులు మొత్తం ప్యాక్. ఇంకా ముడేస్తలేదారా? పోరా లక్కీగా, చేతులు రెడీ. పో. ఇప్పుడు అక్కను మొత్తం కవర్ చేసి ఇది చూడండి, రెండు కాళ్ళకి రెండు చేతులకి మొత్తం ప్యాక్ చేసేసినాం lucky పాపకి అయితే. ఇది రెడ్ కవర్ తీసిన తర్వాత ఏ మాత్రం రెడ్గా అవుతుందో అప్పుడు చూపిస్తాను ఇంకా. సో ఇది నాకైతే బాగా రెడ్ అయింది, lucky ఎట్లయితే చూడాలి.
అండ్ ఫ్రెండ్స్, ఇంకా చెప్పాలంటే ఆడపిల్ల అంటే ఇంకా పేరెంట్స్కి అయితే ఎన్నో కోరికలు ఉంటాయి కదా. మంచి మంచి బట్టలు వేయాలి, వాళ్ళకి కావాల్సిన అన్నీ కొనిచ్చాలి, అందరిట్లో నా కూతురే బెస్ట్ కనబడాలని ఏ పేరెంట్స్కి ఉండదు చెప్పండి. ఇంకా ఆడపిల్లలకైతే చెప్పలేనన్ని వెరైటీస్ ఉన్నాయన్నమాట.
సో, అది నాకు చాలా ఇష్టం. మా వారికి చాలా ఇష్టం. కానీ lucky పాపకు కంఫర్ట్‌గా ఉండదని మేము ఏది చెయ్యమన్నమాట. సో, అది. అండ్ ఇంకా రీసెంట్‌గా అయితే lucky పాప అయితే బిలో ఫోర్ ఇయర్స్ ఆహ్, ఫోర్ ఇయర్స్ ఉన్నప్పుడు ఈ బట్టలు కొన్ని చూపించాను చూసారా? అవి బిలో ఫోర్, ఫైవ్ ఇయర్సే అన్నమాట. అండ్ ఇంకా ఎబో అంటే దాని తర్వాత సెవెన్, ఎయిట్ ఇయర్స్ నుంచి బట్టలు lucky పాప ఎన్ని ఉన్నాయో బోలెడన్ని బట్టలున్నాయి. ఇంకా దాని గురించి అయితే ముందు ముందు కూడా ఒక వీడియో చేస్తాను. సో, ఎందుకంటే ఇది సింపతి కోసం కాదన్నమాట. నాకు ఇవన్నీ గుర్తుగా ఉంటాయి. సో, యూట్యూబ్ అంటే చెప్పాను కదా! ఒక డైరీ లాగా నాకు పాప విషయంలో నాకు ప్రతీది కూడా ఒక జ్ఞాపకంగా ఉండాలని చెప్పేసి తప్పకుండా అన్నీ కూడా షేర్ చేస్తున్నాను అంతే. సో, ఇది ఇంకా మొత్తానికైతే ఇంకా వాష్ చేస్తున్నాను lucky పాప గోరింటాకు ఇవన్నీ కూడాను. అప్పటికే ఇంకో మొత్తం ఇగ బట్టలన్నీ తడిపేసుకుంది. చేతులు నాకు ఒక్కదానికి అస్సలు ఆగదు. ఎందుకంటే పట్టుకొని ఇవన్నీ చేపియాలంటే కొంచెం కష్టమే పాపతోని.
అండ్ ఇంకా ఫైనల్గా అయితే ఈ మాత్రం ఇలా రెడ్గా అయిందన్నమాట. జస్ట్ ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్కే ఇలా రెడ్ అయింది. నా చేతికి lucky పాప కాళ్ళకి డిఫరెన్స్ చూడండి. సో ఇంకోసేపు ఉంచుకుంటే బాగుంటుండే, బట్ కాళ్ళ కింద అయితే మంచిగా రెడ్గా అయింది ఇక చూడండి, కొంచెం పర్వాలేదు. అండ్ ఇంకా చేతులకు చూపిస్తాను. అండ్ చేతులకు చూడండి లైట్ ఆరెంజ్ కలర్ లాగైతే వచ్చింది మొత్తానికైతే lucky పాపకి. హ్యాండ్స్కి ఈ చేయి చూపి lucky, ఇది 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 అస్సలు ఓపెన్ చేయదు ఈ హ్యాండ్. లైట్ కలర్ పర్వాలేదు, చేతులకైతే ఇలా కలర్ వచ్చింది మొత్తానికి. ఇది lucky పాపతోని మొత్తానికి నేను కష్టపడంగా ఈ మాత్రం కొంచెం అయితే గోరింటాకు ఇలా రెడ్గా అయింది. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. వీడియో ఎలా అనిపించిందో ప్లీజ్ లైక్ చేసి కామెంట్ చేయండి. Thank you very much for watching.